శ్రీ గురుభ్యో నమః. యూట్యూబ్ ప్రేక్షకులకు ప్రత్యేక ధన్యవాదములు. భార్యాభర్తలు లేదా ప్రేమించుకుని విడిపోయిన వాళ్ళు సమస్యలతో బాధపడుతున్నారా? అయితే ఈ యొక్క మంత్రాన్ని స్మరించండి. మీ వెనక కుక్కలాగా పడి ఉంటారండి. ఇది హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. మంత్రము ఓం ఉదాహం కం కమావశ్యం కురు కురు స్వాహ. ఓం క్లీం క్లీం గ్రీం సం గురువే నమః. ఓం ఆకర్షయ ఆకర్షయామి శీఘ్రమానవ. ఓం గ్రీం క్లీం ఫట్ స్వాహ అనే మంత్రాన్ని స్మరించండి. ఎంతటి వారైనా సరే, ఎలాంటి వాళ్ళైనా సరే మీ చెప్పు చేతిలో ఉండాల్సిందే. ఇది మంత్రసిద్ధి యొక్క మహిమ. ఎలాంటి వాళ్ళైనా సరే మీ చెప్పు చేతిలో ఉంటారు. ఇది మీకు ఇరవై నాలుగు గంటల్లోనే మీ యొక్క చెప్పు చేతిలో ఉంటారు. ఇది ఖచ్చితమైన వశీకరణ అన్నమాట. సమస్య ఉన్నవారు ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్, లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.